హాయ్, హలో, నమస్కారం. నేను మీ అరుణ్, క్రిస్టల్ కార్స్ నిజామాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. అందరు ఎలా ఉన్నారు? Hope you are all are all right. ఈరోజు వచ్చేసి మన క్రిస్టల్ కార్స్ నుంచి జబర్దస్త్ వెహికల్ అయితే తేవడం జరిగింది. అండ్ మనం ఈ మంత్ వచ్చేసి మనకు ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనము మంచి మంచి వెహికల్స్ నిజామాబాద్ పీపుల్, అంటే నిజామాబాద్ అని కాదు, మన తెలంగాణ రీజియన్ మొత్తం కూడా మంచి వెహికల్స్ ఈ మంత్ అంటే ఫెస్టివల్ సీజన్కి ఇవ్వాలని మేమైతే అనుకున్నాము. మంచి మంచి వెహికల్స్ అయితే ఈరోజు కలెక్షన్లోకి వచ్చేసి, ముందుగా మనం వచ్చేసి ఈరోజు ప్రతి ఒక్కరు అంటే మన ఇండియన్ మార్కెట్లో అంటే మన ఎస్పెషల్లీ మన తెలంగాణ వాళ్ళకి సెవెన్ సీటర్ అనేసరికి ఫస్ట్ వచ్చే ఫస్ట్ గుర్తొచ్చే పేరు మాత్రం ఎర్టిగా. ఎర్టిగా వచ్చేసి ఈరోజు మీకు ఎక్సలెంట్ వెహికల్, మొత్తం కంపెనీ షోరూమ్ ట్రాక్, మంచి వెహికల్, స్క్రాచ్లెస్ బండి మీ ముందరికైతే తీసుకోవడం రాయింది. అయితే ఈరోజు వచ్చేసి ఎర్టిగా మనం వచ్చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ బండి జెడ్డీఐ అండి. చూడండి దీంట్లో టైర్లు ఫస్ట్ టైర్ చూసుకుందాం, ఎందుకంటే ఫస్ట్ అయితే కార్స్కి టైర్లు అయితే మెయిన్, టైర్లు బాగుంటేనే బండి మూమెంట్ కూడా బాగుంటుంది. టైర్స్ అయితే వచ్చేసి మనకి ఎయిటీ పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయి. అండ్ వచ్చేసి మనం ఇంటీరియర్ పరంగా చూసుకుందాం. సెకండ్ వచ్చేసి ఇంటీరియర్, కార్లో కూర్చుంటే ఏంటంటే మనకు ప్లెజెంట్ ఉండాలి, పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి, కాబట్టి మనకు ఇంటీరియర్ కూడా మెయిన్ ఇంపార్టెంటే. అయితే దీంట్లో వచ్చేసి మనము క్రీమ్ కలర్ ఇంటీరియర్ అంటే డాష్ బోర్డ్కి సూట్ అయ్యేటట్టు క్రీమ్ కలర్ సీట్ కవర్స్ అయితే మనం ఇన్స్టాల్ చేసినాం. చూడండి, not even single scratch కానీ ఎక్కడ చినిగిపోయి కానీ ఎక్కడ కూడా ఏం డ్యామేజెస్ లేవు. అండ్ మీరు ఇంటీరియర్స్ చూసుకోండి, ఇంటీరియర్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ మెయింటైన్ చేశాడు. First owner car. And మనం వచ్చేసి మనము దీంట్లో ఇంటీరియర్ క్లీనింగ్ కానీ ఇంజన్ క్లీనింగ్ కానీ అంటే అంటే తీసుకున్న వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ లేకుండా, అంటే యూజర్ కార్ అంటే కామన్గా అయితే ఒక ఫైవ్ టు టెన్ థౌసండ్ ఖర్చు ఉంటుంది. అది కూడా మనము అంటే మనం తీసుకున్న వాళ్ళకి అంటే ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దు, వాళ్ళు ఏం చేయించుకునే అవసరం ఉండకుండా మనం అన్నీ మనమే అన్నీ ఇన్స్టాల్ చేసి అన్నీ క్లీన్ చేసి పెట్టడం అయితే జరిగింది. అండ్ ఇది వచ్చేసి seven seater vehicle, two thousand fifteen model Z D I. అంటే జెడ్డీఐ అంటే ఏంటంటే మనకి ఇప్పుడు దీంట్లో నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి అండ్ ఇన్బుల్ట్ మ్యూజిక్ ప్లేయర్ వస్తుంది. అండ్ మనకు వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఎయిర్ బ్యాగ్స్ అంటే సెవెన్ సీటర్ అనేసరికి మనకు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఏంటంటే కొంచెం సేఫ్టీ అన్నట్టు. సేఫ్టీ ఏంటంటే మనం హై స్పీడ్స్లో పోయినప్పుడు ఇన్ కేస్ మనం బా మనం రైట్ రైట్ స్పేస్లోనే పోతుంటాం, రైట్ రూట్లోనే పోతుంటాం, కానీ ఆపోజిట్ రోడ్ కూడా వస్తాడు కదా. సెవెన్ సీటర్ పెద్ద వెహికల్ కాబట్టి మనకి ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఏంటంటే కొంచెం సేఫ్టీ ఉంటుంది, మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. దానివల్ల అది సేఫ్టీ ఫ్యూచర్ ఏంటంటే మనకు ఇన్ కేస్ ఏదైనా యాక్సిడెంట్ అయినా కూడా మనకు సేఫ్ సైడ్ ఉంటాం అన్నట్టు. అండ్ ఇది వచ్చేసి మనం సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ అయితే కోట్ చేయడం జరిగింది.
సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ ఏముండదు, కొంచెం నెగోషియబుల్ అయితే అవుతుంది. చూడండి, మిస్ అయితే కాకండి, ఎందుకంటే ఎర్టిగాల్ అనేది డీజిల్ వెహికల్స్ అయితే మారుతిలో మొత్తం క్లోజ్ అయిపోయినాయి, కొత్త మ్యానుఫ్యాక్చర్ లేదు, ప్రొడక్షన్ లేదు. అండ్ సెవెన్ సీటర్ ఎర్టిగా, ఎర్టిగా అనేది ఏంటంటే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా ఈ బండి వెహికల్ సూట్ అవుతుంది. అంటే మినిమం సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ వెహికల్ సూట్ అవుతుంది. జీరో మెయింటెనెన్స్ ఒకటి ఉంటుంది. అండ్ మారుతి అంటే మీకు తెలుసు, ఎక్కడైనా సర్వీస్ జరుగుతుంది కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది ప్రజెంట్ అయితే నైంటీ పర్సెంట్ కండిషన్లో ఉంది. టెన్ పర్సెంట్ అంటే యూజ్డ్ కార్స్కి ఖచ్చితంగా ఉంటుంది, అది కూడా లేదు. కాకపోతే మనం హండ్రెడ్ టు హండ్రెడ్ అంటే నేను కొత్త వెహికల్కి చెప్పినట్టు అయిపోతుంది కాబట్టి నైంటీ పర్సెంట్ అని చెప్తున్నాను. ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోకండి. సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ అయితే కోట్ చేసినాము. వీడియో చూసేవారని వస్తే నేను the best ప్రైస్లో మీకు ఇస్తాను వెహికల్. ఇది చూడండి, two thousand sixteen model Swift V D I. మన తెలంగాణ పీపుల్ స్విఫ్ట్ అంటే చాలా ఇష్టం. ఎట్లా అంటే మనకు తెలంగాణ వాళ్ళకి చికెన్ బిర్యానీ ఎలాగో మన నిజామాబాద్ పీపుల్ కానీ తెలంగాణ పీపుల్కి కానీ స్విఫ్ట్ స్విఫ్ట్ అంటే రైట్, స్విఫ్ట్ అంటే అది ఎట్లా అంటే ఒక మన డిగ్నిఫైడ్గా ఫీల్ అవుతారు. అరే జీరో మెయింటెనెన్స్, ఎప్పుడు అమ్మినా రేట్ వస్తుంది అన్న ఫీలింగ్లో మన వాళ్ళు ఉంటారు. కాబట్టి మీకు the Jabardasth vehicle అంటే ఏం ప్రాబ్లం లేని వెహికల్ స్విఫ్ట్ సిక్స్టీన్ మోడల్ అయితే నేను మీకు ఇస్తున్నాను. ఇది చూసుకుంటే టైర్లు నాలుగుటికి నాలుగు బ్రాండ్ న్యూ టైర్లు ఉన్నాయి. టైర్లు అయితే మెయిన్ కదా, మళ్ళీ టైర్లు వేసుకోవాలంటే ఒక్కొక్క ఐదు వేలన్నర నాలుగు వేలన్నర అవుతుంది అని అనుకుంటారు. అట్లాంటి ప్రాబ్లం మీకు లేకుండా మంచి నాలుగు టైర్లు అయితే సీల్ టైర్లు ఇస్తున్నాను. ఇంటీరియర్ ఒకసారి చెక్ చేసుకోండి. బ్లాక్ కలర్ ఇంటీరియర్ అయితే మనం సీట్ కవర్స్ వేసిర్రు, సీట్ కవర్లు మళ్ళీ and ten inches touch screen install చేసినాము. అండ్ మనకి ఇంటీరియర్స్లో కూడా ఏం డ్యామేజెస్ లేవు, సీట్ కవర్స్ కూడా బాగున్నాయి. అండ్ మనకి టోటల్ టోటల్ ఇంటీరియర్ ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి ఏబిఎస్ ఉంది, అంటే లిమిటెడ్ ఎడిషన్ అన్నట్టు. ఏబిఎస్ ఏంటంటే హై స్పీడ్స్లో ఉన్నప్పుడు మనకి ఏబిఎస్ మస్తు యూజ్ అవుతుంది. స్విఫ్ట్ స్విఫ్ట్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఈ వెహికల్ మాత్రం మిస్ కాకండి. Two thousand sixteen model vehicle, ఏడా ఏం డ్యామేజెస్ లేవు, ఏడా ఏం స్క్రాచెస్ లేవు, అన్ని టైర్స్ అన్ని ఇన్బుల్ట్ ఉన్నాయి. తీసుకొని ఓన్లీ జనరల్ సర్వీసింగ్ ఒకటి చేసుకోండి. స్విఫ్ట్ లవర్లకు మాత్రం ఈ వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, వదలకండి. స్విఫ్ట్ కావాలన్న వాళ్ళు మాత్రం మన స్టోర్ని కన్సల్ట్ కండి. ఈ వెహికల్ వచ్చి సిక్స్టీన్ ఫైవ్ ఫిఫ్టీ కోట్ చేసినాము. వీడియో చూసి ఎవరైనా వస్తే the best ప్రైస్కి మాత్రం నేను ఇస్తాను. స్విఫ్ట్ ఇట్లాంటి ఛాన్స్ మీకు దొరకదు. కాంచ్ కా తుకుడా అంటే మన ఆటోమొబైల్ లాంగ్వేజ్లో మంచి వెహికల్ అన్నట్టు అర్థం. ఇది చూసుకున్నట్టయితే two thousand fifteen model WagonR. WagonR అంటే తెలుసు, middle below middle class school teachers ఎక్కువ ఇష్టపడే కారు. అండ్ ఈ వ్యాగనార్ వచ్చేసి two thousand fifteen model V X I top model vehicle, single owner vehicle. Tyres అయితే న్యూగా ఇన్స్టాల్ చేసినాము. అండ్ ఇది ఈ వెహికల్ ఒక స్పెషాలిటీ ఉంది, దీనికి అలాయ్ వీల్స్ కూడా ఇన్స్టాల్ చేసినాం. అలాయ్ వీల్స్ వల్ల ఏంటంటే బండికి మనకు ఒక మంచి అవుట్లుక్ వస్తుంది, ఒక ప్రీమియం లుక్ వస్తుంది. అండ్ దీంట్లో వచ్చేసి మనము సీట్ కవర్స్ కొంచెం డ్యామేజ్ అయింది ఉండే కస్టమర్స్ కోసమని వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండొద్దని కొత్త సీట్ కవర్స్ అయితే ఇన్స్టాల్ చేసినాము. డాష్ బోర్డ్ పైన క్రీమ్ బీజ్ కలర్ ఉంది అపాల్స్ట్రీ, అందుకొరకే నేను కూడా ఈ black and cream colour seat covers కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి two thousand fifteen model V X I single owner vehicle, second key కూడా నా దగ్గర అవైలబుల్ ఉంది. ఎయిటీ థౌసండ్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇది వచ్చేసి మనం త్రీ పాయింట్ ఫైవ్ కోట్ చేసాము. వీడియో చూసి వస్తే నెగోషియబుల్ చేస్తాను. తీసుకొని సర్వీస్ చేసుకొని నడుపుకోవడమే, దాని తప్ప ఏం ప్రాబ్లం లేదు.
మెయిన్ ఎస్పెషల్గా అయితే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి వెహికల్ సూట్ అవుతుంది. త్రీ ఫిఫ్టీ బడ్జెట్లో ఎవరన్నా వెహికల్ చాయిస్ చేస్తే ఈ వ్యాగనార్ అయితే చాయిస్ చేయండి. చలో ఇంకొక వ్యాగనార్ గురించి మనం మాట్లాడుకుందాం. కొత్త వెహికల్కి పోవాలనుకునే వాళ్ళు, అంటే సెకండ్ హ్యాండ్ వెహికల్ ఎందుకు, కొత్త వెహికల్కి పోదాం అనుకునే వాళ్ళు మాత్రం ఈ two thousand eighteen nineteen registration WagonR అండి. Only fifty thousand showroom track ఉంది, సెకండ్ కీ ఉంది, మొత్తం ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. అంటే కొత్త వెహికల్ తీసుకునే వాళ్ళు ఈ వెహికల్ తీసుకోవచ్చు, ఏ డ్యామేజెస్ లేవు, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, టైర్స్ ఓకే, ఇంటీరియర్స్ ఓకే. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు కొత్త వ్యాగనార్ పోతే మనం minimum seven point five lakh నుంచి ఎయిట్ ల్యాక్ వరకు ఉంది. ఇది వచ్చేసి eighteen December nineteen registration vehicle. దీంట్లో వచ్చేసి బ్లాక్ అండ్ క్రీమ్ కాంబినేషన్లో సీట్ కవర్లు అయితే ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, ఏం ప్రాబ్లం లేదు. కావాలంటే మీరు ఎక్కడైనా మీ పర్సనల్ మెకానిక్ ఉంటే కూడా తీసుకోండి, అక్కడ చెక్ చేసుకోండి. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా దానికి అంటే ఏ ప్రాబ్లం లేదు. మీరు ఒకవేళ ప్రాబ్లం ఉందని ఒకవేళ మీరు ప్రూవ్ చేస్తే నేను మీరు అన్న ప్రైస్కి నేను ఇచ్చేస్తాను. ఏంటంటే కొత్త వెహికల్కి పోవడం ఎయిట్ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్మెంట్ ఎందుకు, మీకు ఫోర్ ఫోర్ ఫిఫ్టీ బడ్జెట్లోనే నేను ఈ వెహికల్ మీకు నేను స్టడీ చేస్తాను. Eighteen nineteen registration vehicle, single owner, రెండు తాళాలు ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూసి ఎవరైనా వస్తే the best price deal నేను ఇస్తాను. ఇదైతే excellent vehicle, only servicing general servicing చేసుకొని డ్రైవ్ చేసుకోండి అంతే, ఇంకా వేరే ఇష్యూస్ ఏం లేవు. చలో ఇది చూసుకుంటే two thousand eighteen model just X E అండి. అంటే ఇప్పుడు కొంతమంది ఎట్లా చేస్తారంటే, అంటే ఓనర్ కమ్ డ్రైవర్ సార్ నాకు ఒక త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో ఒక కమర్షియల్గా అంటే మల్టీపర్పస్ నడపాలని అనుకుంటారు. ఇంటి కోసము సార్ కిరాయిలు వస్తే కిరాయిలు నడపాలని డ్రైవర్లు మన దగ్గర చాలా ఎంక్వైరీస్ వస్తుంటాయి. అలాంటి వాళ్ళకి the excellent vehicle ఇస్తున్నాను. Complete showroom track one lakh twenty thousand తిరిగింది, జస్ట్ ఎక్సీ బేసిక్ మోడల్. నాలుగు టైర్లు అయితే కొత్త ఇన్స్టాల్ చేసినాము, లెదర్ సీట్ కవర్స్ అయితే కొత్త ఇన్స్టాల్ చేసినాము. ఎక్కడ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇదేంటంటే మనకు మైలేజ్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ మైలేజ్ వస్తుంది. దానివల్ల ఏంటంటే కమర్షియల్ నడుపుకునే వాళ్ళకి ఒక డీజిల్ వన్ లీటర్ డీజిల్ పోసుకుంటే ట్వంటీ టూ మైలేజ్ ఇస్తుంది. దానివల్ల ఏంటంటే కిరాయి ఒకవేళ రెంటల్కి వెళ్తున్నారు వాళ్ళకి ఎక్కువ డబ్బులు మీకు, అంటే ఓనర్ కమ్ డ్రైవర్ ఉన్నాడు అనుకోండి, రెంటల్ పోతే ఆయనకు చలో హైదరాబాద్ వస్తే ఒక four thousand five hundred charge చేస్తే ఒక two thousand five hundred expenditure ఖర్చు అయినా కూడా ఆయనకు టూ థౌసండ్ అయితే మిగులుతుంది. సో అట్లా కాదు, టాటా లవర్స్ ఉన్నారు, నేను టాటా బాడీ నాకు మంచిగా ఉంటుంది. అయితే టాటా వెహికల్ అంటే కొంతమంది పర్సనల్ వాళ్ళు కూడా అంటే ఇంటి కోసం కూడా టాటా వెహికల్ స్ట్రాంగ్ బాడీ అంటే సేఫ్టీ పరంగా కానీ ఏమైనా యాక్సిడెంట్ అయినా కూడా లోపల అంటే లోపల కూర్చున్న ప్యాసింజర్స్కి ఏం డ్యామేజ్ కాదు. కొంతమంది టాటా లవర్స్ ఉంటారు పర్సనల్గా కొంతమంది. అయితే వాళ్ళకి వచ్చేసి ఇది ఎల్లో ప్లేట్లు అయితే ప్రజెంట్ రన్ అవుతుంది. నేను వాళ్ళకి వైట్ ప్లేట్ కూడా కన్వర్ట్ చేసి ఇవ్వగలుగుతాను. వాళ్ళు కూడా ఇంటికి కూడా వైట్ క్రీమ్ కలర్ కాబట్టి కొంచెం మనకు కొద్దిగా కూలింగ్ పేపర్ వేసుకొని కొంచెం చిన్న చిన్న మోడిఫికేషన్ చేసుకుంటే మనకి ఎక్సలెంట్ బండి ఇంటికి కూడా వాడుకోవచ్చు అన్నట్టు. ఇది వచ్చేసి మనము four point five lakh quote చేసినాము మార్కెట్లో వచ్చేసి. మనము ఈ వీడియో చూసి వస్తే నేను నెగోషియబుల్ చేస్తాను. ఇదేంటంటే ఏంటంటే టాటా ఇష్టపడి, టాటా ఎస్పెషల్లీ షోరూమ్ ట్రాక్ ఉంది, టాటా గురించి ఇష్టపడి, టాటా బాడీ ఇష్టపడి, టాటా గురించి ఐడియా ఉన్న వాళ్ళు టాటా వెహికల్ జస్ట్ కావాలనుకుంటే మాత్రం మన అప్రోచ్ కండి, నేను the best ప్రైస్లో క్లోజ్ చేస్తాను. ఇప్పుడు మనం వచ్చేసినాము two thousand thirteen model Dzire V D I. Dzire V D I అనేసరికి ఇది కొంచెం అంటే ఈ డిజైర్ కొంతమంది సపరేట్ లవర్స్ ఉంటారు. అంటే మారుతి అంటే ఎస్పెషల్లీ అంటే మన ఇండియన్ మార్కెట్లో మారుతి వెహికల్ అంటే చాలా మంది ఇష్టపడతారు. ఎందుకంటే ఇది ఒకటి మెయింటెనెన్స్ ఫ్రీ ఒకటి ఉంటుంది. ఇది హ్యాచ్ బ్యాక్ వెహికల్ కాబట్టి మనకు మన సెడాన్ వెహికల్ కాబట్టి డిక్కీ స్పేస్ కూడా ఉంటుంది. కాబట్టి డిజైర్ కొంతమంది కొంచెం కొద్దిగా ఈ కొద్దిగా ప్రీమియం కొద్దిగా మారుతిలో కొంచెం ప్రీమియం కావాలనుకున్న వాళ్ళు డిజైర్ చాయిస్ చేస్తారు. ఎప్పుడైనా టూర్కి వెళ్ళినప్పుడు కానీ మనకు లగేజ్ స్పేస్ పెట్టుకోవడానికి డిక్కీ ఉంటుంది కాబట్టి కొంతమంది డిజైర్ ఇష్టపడతారు. అంటే మామూలుగా హ్యాచ్ బ్యాక్ నుంచి కొంచెం అప్గ్రేడ్ అయ్యి సెడాన్ పోవాలనుకున్న వాళ్ళు మాత్రం స్విఫ్ట్ డిజైర్ సెలెక్ట్ చేస్తారు. అండ్ దీంట్లో వచ్చేసి మనకు ఫోర్ బ్రాండ్ న్యూ టైర్స్ అయితే మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు. ఒరిజినల్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. One lakh twenty five thousand తిరిగింది. అండ్ దీంట్లో మనకి ఇంటీరియర్ తీసుకున్నట్టయితే లెదర్ ఇంటీరియర్ ఉంది. అండ్ లోపల కూడా ఇంటీరియర్స్ నీట్గానే ఉన్నాయి. అండ్ ఇన్బుల్ట్ మ్యూజిక్ ప్లేయర్ అయితే ఇన్స్టాల్ చేసినాం Sony, worth rupees eighteen thousand ఏమో టచ్ స్క్రీన్ ఇన్స్టాల్ చేశారు. అండ్ మనకు రేర్ రేర్ నుంచి కూడా చూసుకుంటే ఎక్కడ మీకు డ్యామేజ్ లేవు. అండ్ సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఒకవేళ సెకండ్ కీ అవైలబుల్ మనకు ఓనర్ ఇస్తా అంటే కూడా నేను ఇచ్చేస్తాను, ప్రాబ్లం లేదు. ఇది కూడా మొత్తం కంప్లీట్ షోరూమ్ ట్రాక్, ఏం పని లేదు. ఇమ్మీడియట్గా మీరు తీసుకొని వాష్ చేసుకొని పూజ చేసుకొని నడుపుకోవడమే. ఈ ఫెస్టివల్ సీజన్లో స్విఫ్ట్ డిజైర్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం మన డిజైర్ని మాత్రం వదలకండి. దానికి మేము గ్యారంటీ ఇస్తున్నాం, వారంటీ ఇస్తున్నాము. ఎక్సలెంట్ వెహికల్. డిజైర్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం మన స్టోర్ని హండ్రెడ్ పర్సెంట్ విజిట్ చేయండి. The best price నేను మీకు ఇస్తాను. మార్కెట్లో మీరు కనుక్కోండి, నేను చెప్పిన ప్రైస్ని కూడా మ్యాచ్ అవుతుందా కాదా చూసుకొని తర్వాత స్టెప్ వేయండి. కానీ డిజైర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, మన స్టోర్లో ఉంది. క్రిస్టల్ కార్స్ హైదరాబాద్ రోడ్లో ఉంటుంది. నాకు మన డిస్క్రిప్షన్లో వీడియోలో కూడా నా నెంబర్ ఇస్తారు, కాల్ చేయండి. మీకు పర్సనల్గా ఫొటోస్ కూడా ఏమంటే నేను ఇస్తాను. కానీ బండి మాత్రం మిస్ కాకండి. Two thousand thirteen Swift Dzire V D I four fifty quote చేసినాము, ప్రైస్ తగ్గుతుంది, ప్రాబ్లం లేదు. వీడియో చూసి వస్తే నేను the best price ఇస్తాను, ఓకేనా? రైట్. చలో, ఈ రోజు అయితే నా దగ్గరికి రోజు ఒక టెన్ మెంబర్స్ అయితే ఖచ్చితంగా వస్తారు. సార్ లర్నింగ్లో ఒక వన్ వన్ ఫిఫ్టీ బడ్జెట్లో ఏదైనా ఒక కార్ ఇవ్వండి సార్, నేను డ్రైవింగ్ నేర్చుకుంటా సార్, నా హ్యాండ్ ఫ్రీ అయిన తర్వాత నేను కొత్త వెహికల్ తీసుకుంటా సార్ అని చాలా మంది వస్తుంటారు. ఎవరైనా లర్నర్స్ ఉంటే చలో ఈ సార్ వాళ్ళకి ఫోన్ చేసి వన్ లాక్ వన్ ఫిఫ్టీ బడ్జెట్లో ఏదైనా వెహికల్ అడుగుదామని ఎవరైనా షైగా ఫీల్ అవుతారు. అరే లక్ష లక్ష యాభై బడ్జెట్లో కార్ అడిగితే వాళ్ళు ఏమనుకుంటారు అని ఫీల్ అవుతారు. లర్నర్స్ కోసం అయితే the excellent car ఇస్తున్నారు. రెండు వేల పద్నాలుగు మోడల్ ఇండికా డిఎల్ఎస్. అండ్ దీంట్లో వచ్చేసి ఏసీ విత్ పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాక్ ఉంది, లెదర్ సీట్ ఉంది. Single owner vehicle, one lakh twenty thousand తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇది ఇండికా డిఎల్ఎస్ రెండు వేల పద్నాలుగు మోడల్ బండి. దీంట్లో వచ్చేసి మనకి ఏం నాలుగు టైర్లు అయితే కొత్త ఇన్స్టాల్ చేసిర్రు, టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ లర్నర్స్కి మెయిన్గా లర్నర్స్ వచ్చేసి వన్ వన్ ఫిఫ్టీ బడ్జెట్లు ఉంటే ఈ వెహికల్ అయితే తీసుకోండి, చాలా బాగుంది. మెకానిక్ తోటి చెక్ చేయించుకోండి, ఏడా స్క్రాచెస్ లేవు. అంటే చిన్న చిన్న స్క్రాచెస్ పడినాయి, అవి కన్సిడరబులే, అంత మేజర్ యాక్సిడెంట్ లేవు. ఇంజన్ కూడా ఓకే ఉంది. కావాలనుకుంటే నేను the best price ఇస్తాను.
ఒకవేళ ఈ వీడియో చూసి ఎవరైనా వస్తే వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి ఈ వెహికల్ ఇస్తాను. టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ బండి. చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. Two thousand fourteen model Alto అయితే మార్కెట్లో టూ ల్యాక్స్ పోతుంది. నేను వన్ ట్వంటీ ఫైవ్కి మీకు ఇండికా డిఎల్ఎస్ ఫుల్ కండిషన్ తోటి సెకండ్ కీ ఉంది. ఈ వెహికల్ మిస్ కాకండి. లెర్నర్లు ఎస్పెషల్లీ లక్ష లక్ష యాభై బడ్జెట్లు ఉన్న లెర్నర్స్ ఎవరైతే ఉన్నారో, నేర్చుకోవాలనుకుంటున్నారో ఈ వెహికల్ని అయితే ప్రిఫర్ చేయండి. మన స్టోర్కి వచ్చి తీసుకోండి. ప్రజెంట్ అయితే స్టాక్లో ఉంది. జీరో మెయింటెనెన్స్, ఒక రూపాయి కూడా ఖర్చు లేదు. ఈవెన్ రాయల్ ఎన్ఫీల్డ్ తీసుకున్న దానికి ఒక ఫైవ్ టెన్ థౌసండ్ మెయింటెనెన్స్ ఉంటుంది ఎవ్రీ ఫైవ్ థౌసండ్కి. కానీ ఇది జీరో మెయింటెనెన్స్ వెహికల్ కాబట్టి లెర్నర్స్ ఏం ఆలోచించకుండా మన స్టోర్కి వచ్చి తీసుకోండి. తెలుసు కదా క్రిస్టల్ కార్స్ మనది హైదరాబాద్ రోడ్కు ఉంటుంది, ఎంఎస్ఆర్ పక్క బార్ పక్కన. వచ్చేసి ఒక కాల్ చేయండి, పిల్లవాడు వస్తాడు. వెహికల్ మీరు ఎక్కడ చూపించుకోవాలంటే అక్కడ చూపించుకోండి, తీసుకోండి. వెహికల్ మాత్రం మిస్ కాకండి. స్విఫ్ట్ లవర్లకి ఇంకొక ఎక్సలెంట్ వెహికల్ ఇస్తున్నాను. Two twenty twenty model Swift V X I. ఎప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్నది, క్రేజీ ఉన్న కార్ అయితే స్విఫ్ట్. స్విఫ్ట్ అంటే మీకు తెలుసు, నేను మళ్ళీ ఊకే అదే చెప్తే కూడా మీకు కూడా బోర్ వస్తుంది కాబట్టి డైరెక్ట్ మనము twenty twenty model V X I, single owner, only ninety thousand driven. మీరు not even single rupee, ఒక్క రూపీ కూడా స్పెండ్ చేసే అవసరం లేదు. సింగిల్ ఓనర్ ఉంది, సెకండ్ కీ అవైలబుల్ ఉంది, నైంటీ థౌసండ్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంటీరియర్ చూసుకుందాం first. Black colour dash board, black colour seat covers, everything interior అయితే నీట్గా ఉంది. హ్యాండిల్ క్రోమ్స్. ఇక స్విఫ్ట్ గురించి నేను ఏం చెప్పే అవసరం ఉండదు, మాక్సిమం మీకు అంత ఐడియా ఉండి ఉంటుంది. చూడండి, స్విఫ్ట్ లవర్లకు the best vehicle ఇస్తున్నాను. పెట్రోల్ వెహికల్, ఏం ప్రాబ్లం లేదు అసలు. First of all petrol vehicle అది టెన్ ఇయర్స్ ఓల్డ్ ఉన్నా కూడా ఎక్సలెంట్ ఉంటుంది. కాకపోతే మేము చెప్పాలా, twenty twenty model ninety thousand తిరిగింది, సెకండ్ కీ అవైలబుల్ ఉంది, టైర్స్ ఓకే, ఏడా స్క్రాచెస్ లేవు. అండ్ కొత్త వెహికల్ వచ్చేస్తే మనకు నైన్ ల్యాక్స్ వరకు ఉంది. మన దగ్గర స్టోర్లో అయితే సిక్స్ ల్యాక్స్ కోట్ చేసినాము. వీడియో చూసి ఎవరన్నా రావాలనుకుంటే మాత్రం the best price ఇస్తాను. నేను చెప్పిన తర్వాత మీరు ఎక్కడ కనుక్కున్నా కూడా ఈ క్రిస్టల్ కార్స్ మన అంటే నా దగ్గర ఉన్న ప్రైస్ ఇంత తక్కువ ప్రైస్లో మాత్రం ఎవరు ఇవ్వలేరు. అండ్ మళ్ళీ నేను చెప్తున్నా, లాస్ట్ వీడియోలో కూడా చెప్పినా, ఈ వీడియోలో కూడా చెప్తున్నా, హైదరాబాద్ పోకండి, నిజామాబాద్లోనే మన క్రిస్టల్ కార్స్లో జెన్యున్ వెహికల్ విత్ వారంటీ నేను ఇస్తాను. మీరు the best ప్రైస్లో వెహికల్ తీసుకెళ్ళండి. మనము ప్రతి ఒక్కరికి ఫోబియా ఉంటుంది, అరే ప్రైవేట్ యూజ్డ్ కార్స్ వాళ్ళు అన్ని accident vehicles, touch up vehicles, documents clear ఉండండి, ఆ ఫోబియా వదిలేయండి. మనది ట్రస్టెడ్ క్రిస్టల్ కార్స్లో ఇప్పటివరకు మనము ఫోర్ మంత్స్ అయింది స్టార్ట్ చేసి, అంటే ఇక్కడ అంటే పాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మనం రన్ చేస్తున్నాం క్రిస్టల్ కార్స్. కానీ ఇక్కడ వచ్చేసి హైదరాబాద్ రోడ్లో వచ్చేసి మాత్రం ఫైవ్ ఫైవ్ మంత్స్ అయింది. ఇప్పటివరకు ఒక ఎయిటీ వెహికల్స్ వరకు మనం సోల్డ్ అవుట్ చేసినాము, ఒక్కటి కూడా కంప్లైంట్ లేదు. ఎందుకంటే కస్టమర్ కస్టమర్ నాకు మెయిన్, కస్టమర్కి నాకు మంచి వెహికల్ ఇచ్చిందనుకో నాకు ఏ పబ్లిసిటీ అవసరం లేదు. మంచి వెహికల్ ఇస్తే చలో సరే, మాకు పబ్లిసిటీని మించింది అయితే లేదు. ఒకవేళ మీరు నేను మీకు మంచి వెహికల్ ఇచ్చింది అనుకోండి, నాకు అరే చలో పలానా అరుణ్ సార్ దగ్గర మంచి వెహికల్ దొరుకుతుంది, పలానా క్రిస్టల్ కార్ దగ్గర జెన్యున్ కార్ దొరుకుతుంది అని మీరు అనుకుంటారు. అందుకొరకే నేను చెప్తున్నాను కదా, the best car మన క్రిస్టల్ కార్స్లో అయితే నేను ఇస్తాను. ఈ స్విఫ్ట్ అయితే ట్వంటీ ట్వంటీ మోడల్ మిస్ కాకండి, complete showroom track ninety thousand తిరిగింది, వదలకండి. ఈ ఫెస్టివల్ సీజన్లో కొత్త వెహికల్ పోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఒక్కసారి మన స్టోర్కి చూడండి, కొత్త వెహికల్కి ఈక్వల్గా ఉన్నది, అంత బాగుంటుంది వెహికల్. ఓన్లీ పూజ చేసుకొని నడుపుకోండి, జనరల్ సర్వీసింగ్ కూడా అవసరం లేదు. ఓకేనా?
చలో ఇంకొక డిజైర్. డిజైర్ అయితే మన దగ్గర స్టాక్ అయితే పుష్కలంగా డిజైర్లు అవుతుంది. థర్టీన్ మోడల్ ఇంతకు ముందు అయితే చెప్పిన వీడియోలో. ఇది వచ్చేసి fourteen model vehicle, single owner vehicle, one lakh twenty five thousand reading ఉంది. ప్రతి ఒక్కళ్ళు అంటే అంటే మామూలుగా అంటే హండ్రెడ్ పర్సెంట్లా ఒక సెవెంటీ పర్సెంట్ పీపుల్ అయితే వైట్ కలర్, పెర్ల్ వైట్ అంటే మెటాలిక్ పెర్ల్ వైట్ స్విఫ్ట్లో కానీ డిజైర్లో కానీ ఇష్టపడతారు. ఈరోజు వచ్చేసి మనం మీ ముందు అయితే two thousand fourteen model Swift Dzire, full condition ఉంది, సెకండ్ కీ అవైలబుల్ ఉంది. అండ్ ఇంటీరియర్ చూసుకుంటే మాత్రం దీంట్లో brown and beige colour interior అయితే ఇన్స్టాల్ చేయడం జరిగింది. అండ్ కస్టమర్ వచ్చేసి కొంచెం యంగ్ స్టార్ ఉన్నాడు కాబట్టి ఈ టాప్ని వినైల్ తోటి కొంచెం వినైల్ వినైల్ స్టిక్కరింగ్ చేసుకున్నాడు అవుట్లుక్ కోసం అని. ఆపోజిట్ కలర్ బ్లాక్ ఉంటే కొంచెం లుక్ ఉంటుంది, కొంచెం ప్రీమియం కార్స్కి కూడా డ్యూయల్ టోన్ వస్తుంది కాబట్టి డ్యూయల్ టోన్ వినైల్ స్టిక్కరింగ్ అయితే ఇన్స్టాల్ చేసిండు. ఇదైతే ఫుల్ కండిషన్ ఉంది. A C, power steering, power windows and remote central locking ఉంది. మామూలుగా జనరల్ ఫీచర్స్ అన్నీ అయితే ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ అయితే లేవు. టైర్స్ ఎవ్రీథింగ్ ఓకే, ఫుల్ కండిషన్లో ఉంది. మీరు జనరల్ సర్వీసింగ్ ఒకటి చేసుకుంటే సరిపోతుంది. డిజైర్ లవర్స్కి అయితే ఇదైతే the excellent vehicle. ఇది మనమైతే ఫోర్ పాయింట్ ఎయిట్ లాక్ అయితే కోట్ చేసినాం, fourteen model Dzire V D I. Video చూసి వస్తే the best price ఇస్తాను. డిజైర్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇది మాత్రం మిస్ కాకండి, ఎక్కడ కూడా పోయి స్కిప్ కాకండి. The best price నేను ఇస్తాను. షోరూమ్ నుంచి షోరూమ్ వాళ్ళు ఎట్లా సప్లై చేస్తారో అంత జెన్యున్ వెహికల్ అయితే నేను మీకు సప్లై చేస్తాను. మీరు మెకానిక్ని కూడా చెక్ తీసుకొని రండి, చెక్ చేసుకోండి, తర్వాత మన దగ్గర డీల్ మాట్లాడదాము. వెహికల్ అయితే జెన్యున్. డిజైర్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ని మాత్రం విజిట్ చేయండి. తెలుసుకో మన స్టోరు హైదరాబాద్ రోడ్డు ఎంఎస్ఆర్ బార్ పక్కన. ఇంకా బార్ అంటే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, ఎంఎస్ఆర్ బార్ బ్రాండ్ అది, దాని పక్కనే ఉంటుంది, దాని పక్క లేన్లోనే పార్కింగ్ యార్డ్లో ఉంది మనది. రండి. చలో ఇంకోటి కొత్త వెహికల్, కొత్త వ్యాగనార్కి పోవాలనుకున్న వాళ్ళు మాత్రం మన దగ్గర ఈరోజు twenty twenty one model WagonR అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి single owner vehicle, second key available ఉంది. ఎయిటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది వెహికల్. టైర్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇప్పుడు ఇమీడియట్గా ఇన్స్టాల్ చేసుకునే అవసరం అయితే లేదు. ఎక్కడ కూడా చూడండి, ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు. కొత్త వెహికల్, కొత్త వెహికల్ పోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ వెహికల్ వదలకండి. దీంట్లో వచ్చేసి బ్లాక్ కలర్ సీట్ కవర్స్ అయితే ఇన్స్టాల్ చేయడం జరిగింది. Dual tone dash board, upholstery కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ కాలేదు, ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, ఎక్కడ డ్యామేజెస్ లేవు. ఇన్బుల్ట్ మ్యూజిక్ ప్లేయర్ అయితే మన దగ్గర ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్ ఉంది, ఒక సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది, అది సేఫ్టీ ఫీచర్. కాబట్టి ఏంటంటే కొత్త వెహికల్కి పోయేటోళ్ళు మాత్రం ఈ ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ వ్యాగనార్ని మాత్రం వదలకండి. ఇప్పుడు వ్యాగనార్ చూశారు కదా, ఇది వ్యాగనార్లో థర్డ్ షేపు, బల్జీగా ఉంటుంది కొంచెం <clears throat> look కూడా, అంటే even six six point two height ఉన్న మనుషులు కూడా ఈజీగా లోపలికి ఇన్సర్ట్ కావచ్చు, కూర్చోవడం కానీ లేవడం కానీ. చిల్డ్ ఏసీ అయితే ఉంది. Single owner vehicle, eighty five thousand తిరిగింది. కొత్త వెహికల్ కొత్త వెహికల్ పోవాలనుకునే వాళ్ళు మాత్రం మన దగ్గర ట్వంటీ ట్వంటీ మోడల్ వ్యాగనర్ని మాత్రం అస్సలు వదలకండి. ఎక్సలెంట్ కండిషన్, షోరూమ్ కండిషన్లో ఉంది.
ఖాళీ ఓన్లీ పూజ చేసుకొని ఈ ఫెస్టివల్ సీజన్లో ఈ దసరా కానీ వినాయక చవితి కానీ మంచి వెహికల్స్ చాలా స్టాక్ ఉంది మన దగ్గర. న్యూ స్టాక్, కొత్త వెహికల్ పోయేటోళ్ళకి కూడా ట్వంటీ ట్వంటీ మీద ఉన్న వెహికల్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. మీరు కావాలనుకుంటే మన స్టోర్కి విజిట్ చేయండి. ఒకవేళ ఎస్పెషల్లీ వ్యాగనార్కి పోవాలనుకుంటే మాత్రం ఈ వెహికల్ అయితే మన దగ్గర స్టాక్లో అయితే ఉంది ప్రజెంట్, తీసుకెళ్ళండి. ఓన్లీ ఎయిటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. The best price మార్కెట్లో ఎవరు ఇయ్యరు, నేను ఇస్తాను the best price. WagonR V X I twenty twenty one model. చలో ఇది చూసుకున్నట్టయితే ప్రీమియం కార్లు కొంతమంది స్కోడాకి స్పెషల్ లవర్స్ ఉంటారు. అట్లా స్కోడా కార్ని ఇష్టపడేటోళ్ళు ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చు. Two thousand fifteen model Skoda Rapid middle variant. దీంట్లో వచ్చేసి అలాయ్ వీల్స్ ఒకటి రావు, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, టైర్లు ఫోర్ టైర్స్ అయితే న్యూగా ఇన్స్టాల్ చేశారు. ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, నాలుగు బ్రాండ్ న్యూ టైర్లు ఉన్నాయి. అండ్ వచ్చేసి లోపల చూసుకుంటే ఇంటీరియర్స్ కూడా నీట్గా ఉంది. Cream colour leather leather seats, అంటే డాష్ బోర్డ్కి సూట్ అయ్యేటట్టయితే న్యూ క్రీమ్ సీట్ కవర్స్ అయితే మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. బండ్లో ఏం ఇష్యూస్ లేవు, ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ నాన్ యాక్సిడెంట్ ఉంది. అండ్ స్కోడా కార్ ఎక్కువ అంటే ఎస్పెషల్లీ లిమిటెడ్ పీపుల్ ఉంటారు, అంటే ప్రీమియం కార్ కావాలనుకున్న వాళ్ళే స్కోడాని ప్రిఫర్ చేస్తారు. కాబట్టి ఒకవేళ జెన్యున్ స్కో నాన్ యాక్సిడెంట్ వెహికల్ ర్యాపిడ్ తీసుకోవాలనుకుంటే మాత్రం మనం హైదరాబాద్ దాకా పోయి స్కోడా అంటే హైదరాబాద్ పోవాలా, బెంజ్ కావాలంటే హైదరాబాద్ పోవాలా, అట్లా లేదు. కాబట్టి మీరు అంత దూరం పోయే అవసరం లేదు. నిజామాబాద్లోనే the best vehicle Skoda Rapid middle variant నేను ఇస్తున్నాను మీకు వచ్చేసి. ఇది ఓన్లీ త్రీ పాయింట్ ఫైవ్ లాక్కే నీకు మీకు ఈ వెహికల్ నేనైతే నేను మీకు ఇవ్వగలుగుతాను. Two thousand fifteen model Skoda Rapid white colour.